హాయ్, హలో, నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. మిత్రులారా, G news global చూసే మిత్రులందరూ ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకు అంటే రాను రాను రాజుగురం గాడిదైన సంగతి మీకు తెలిసే ఉంటుంది. ఈ సాత్రం వెనకట ముసలు కొట్టేది, దానికి నిదర్శనమే ఈ హోటల్. ఈ హోటల్లో ఫస్ట్లో ఏ సూపర్ టేస్ట్ మస్తు ఉండేది, ఎక్సలెంట్ ఉండేది, కొత్తగా పడ్డది, పోయిన లగేసుకొని మొత్తం చేతులు నాక్కొని తిన్నారు. ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇప్పుడు గాడిద అయిపోయింది అది. అంటే ఇన్ని రోజులేమో గుర్రం ఉండే, ఇప్పుడు గాడిద అయిపోయింది. అంటే ఇక ఎక్కువ మంది పబ్లిక్ పోతుంటే ఏం చేస్తున్నాడు, కల్తీ తయారైతా ఉన్నది, పురుగులు ఈగలు అంత నాణ్యత లేదు, మసి అంత ఆగమాగం పెడతా ఉన్నాడు. అసలు ఏంటిది అంటే మిత్రులారా, ఇగో ఇది శుభం హోటల్, ఇది కాటారంలో వరంగల్ రోడ్డుకు ఉంటుంది. ఇవాళ పొద్దున మిత్రుడు అలా తినడానికి పోతే ఇగో సాంబార్ల పురుగులు, కనీసం నాణ్యత కూడా పాటించట్లేదు, ఒక వర్కర్ మెయింటెనెన్స్ కూడా చేయట్లేదు. ఈ పురుగులు వస్తాయా ఇడ్లీలలో? చూడండి ఇక పరిస్థితి, ప్రజలు చంపడానికి ఇది. నాణ్యత లేని ఫుడ్ పెట్టి ప్రజలు ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి. వీళ్ళు ఒక్కొక్క ప్లేట్కి ఎంత ఛార్జ్ చేస్తా ఉన్నారు అంటే 40 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క ప్లేట్కు 40 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. కనీసం 40 రూపాయల మందం అన్నా కానీ వీళ్ళు ఫుడ్ క్వాంటిటీ ఉండన్నా ఉండద్దా? 20 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు పెట్టినోడు కూడా నీట్ ఇస్తూ ఉన్నాడు. కానీ 40 రూపాయలు పెట్టి కొన్న ఫుడ్ చూడు, పురుగులు, ఈగలు, దోమలు వస్తున్నాయంట చూడు, ఎంతటి అధ్వానమో. ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడా, ఏమన్నా పోయిండా? నీకు చేత కాకపోతే సారు చెప్పండి మీరు, దయచేసి దయచేసి మీకు చేత కాకపోతే రిజైన్ చేసి మీరు ఇళ్ళల్లో ఉండురు సారు ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు. ఇలా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ హోటళ్లను చూస్తూ ఉండకుండ్రి. ఎందుకు అంటే ఇప్పుడు 40 రూపాయలు ఛార్జ్ చేసిన ఫుడ్ ఎంత క్వాంటిటీ ఉండాలి? ఇగో ఈ చూడు, ఇగో పురుగులు, ఇగో పురుగులు చూడు, ఇగో జూమ్ కొట్టు బాబు, పురుగులు చూడు ఎట్లా వస్తున్నాయో. ఇంత అధ్వానంగా ఉంటుందా? దీన్ని ఎందుకు చర్య తీసుకుంటలేరు అయ్యా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు? మీరు కాటారం సబ్ డివిజన్లో ఉన్న హోటళ్ళ మీద ఎందుకు రైడ్ చేస్తలేరు? కాటారం సబ్ డివిజన్లో ఉన్న హోటళ్ళను మీరు ఎందుకు ఫుడ్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపిస్తలేరు? కాటారం సబ్ డివిజన్లో ఉన్న ఫుడ్ను టెస్టింగ్ ల్యాబ్కి ఎందుకు పంపిస్తలేరు? పురుగులు వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి, ఇక రాను రాను బల్లులు కూడా వస్తాయి. ఏమైందయ్యా అని అంటే సార్ అయిపోయింది, పొరపాటు అయిపోయింది. ఒకసారి అయితే పొరపాటు, రెండోసారి అవుతుందా? ఇదివరకు ఒకసారి ఈ క్యాండిడేట్కు జరిగిందట, ఇక్కడ పోయిన క్యాండిడేట్కు ఇదివరకు ఒకసారి సాంబార్లో ఈగ వచ్చిందట. ఇదేంది సార్ అంటే మేము మందలిత్తాం సార్, అది అన్ఎక్స్పెక్టెడ్ వచ్చింది, దాన్ని ఎవరేం చేశారు సార్, క్షమించండి అని చెప్పి అన్నాడు. మళ్ళీ ఇప్పుడు పురుగు వచ్చింది, మరి ఊరికి క్షమించుకుంటా ఒకటేనా? మరిగా ఒక హోటల్లో ఎంత నాణ్యత పాటించాలి, ఎంత ఉండాలి, వర్కర్ అంటోడు ఎలా ఉండాలి, ఓనర్ అంటోడు ఎలా ఉండాలి, ఫుడ్ ఎలా ఉండాలి, మెయింటెనెన్స్ ఎలా ఉండాలి, నీట్గా ఎలా ఉండాలి, ఎన్ని ఉండాలి. ఒకసారి ఈ శుభం హోటల్లో చెక్ చేయండి మీరు. ఏడ వేసిన గొంగలి గాడనే గలీజ్ ఉంటుంది. ఆడ వంట అంటే కానీ అయితే గలీజ్ ఉంటుంది, నీళ్ళు అక్కడనే, ఫుడ్ అక్కడనే. ఏంది ఇది? ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా? ప్లాస్టిక్ కవర్లు, చేతులకు ప్లాస్టిక్ కవర్లు పెట్టుకోవడం లేదు, గ్లౌజులు పెట్టుకోవడం లేదు. ఎట్లా ఉంటే గట్లా ఈడోసారి గోకుతాడు, ఆడోసారి గోకుతాడు, ఇంట్లో సంకల ఆడ ఈడ గోకి అలానే ఇడ్లీ ఏమంటే ఇడ్లీ చేస్తాడు, బోండా ఏమంటే బోండా చేస్తాడు. అలానే చెమట ఆడ బొత్త చెమట పోతుందో వెళ్తలేదు, అలా ఆ ఆయిల్ పోతున్నాడో వెళ్తలేదు ఆ దోశ ఎత్తే. ఏంది ఇది? ప్రజలను చంపుతారా? డబ్బులు ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటా మీకు అంత అధ్వానం అంటే కాటారంలో మరీ చెలరేగిపోతానే హోటళ్ళు, కనీసం నాణ్యత పాటించడం లేదు. నీకు చేతనైతే దయచేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు మీకు దండం పెడతాను, మీకు చేతనైతే ఉద్యోగం చేయరు, లేకపోతే నాకు చేత కాదు అనుకుంటే రిజైన్ చేసి ఇంట్లో మీరు ప్రైవేట్ బిజినెస్ ఏదో ఒకటి పెట్టుకొని నడిపించుకోరి. మీ ప్లేస్లో ఇంకొక కొత్త క్యాండిడేట్ను రిక్రూట్మెంట్ చేస్తారు, అప్పుడు పనులన్నీ అవుతాయి. కాటారం సబ్ డివిజన్లో ఇంతవరకు ఫుడ్ ఇన్స్పెక్టర్ చెకింగ్ చేసిందే లేదు, ఒక్క హోటల్లో ఫుడ్ శాంపిల్ పంపించింది లేదు. ఉన్నాడా అంటే ఉన్నాడు మీద, మళ్ళీ టాస్క్ ఫోర్స్ ఆఫీసర్ అయినా మళ్ళా ఎప్పుడు అయినా కలెక్టర్ ఆఫీస్లో డోర్ క్లోజ్ అయి ఉంటుంది. మరి ఆయన డ్యూటీకి ఎన్నడు వస్తా ఉన్నాడు? ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న హోటళ్ళ మీద ఎప్పుడు యాక్షన్ తీసుకుంటాడు ఈయన? ఎప్పుడు తీసుకుంటాడు? ఉన్నావా లేవా? ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టాలి, ఓ ఇలాంటి హోటళ్ళ మీద చర్య తీసుకోవాలి, దీన్ని వెంటనే సీజ్ చేయాలి, వెంటనే సీజ్ చేసి ఈ బాధితునికి న్యాయం చేయాలి. చూడు, పురుగులు పడ్డ ఫుడ్ పెట్టిర్రు ఈ హోటళ్ళు. దీని మీద కంపల్సరిగా లీగల్ యాక్షన్కు తప్పకుండా పోతాం. ఈ హోటల్ సీజ్ చేసేంత వరకు వదిలిపెట్టేది లేదు. ఎందుకు అంటే ఇగో ఇది పరిస్థితి, ఇగో చూడండి, ఇగో మేము అబద్ధం ఆడటం లేదు. హోటల్ శుభం, మేము అక్కడే ఉన్నాం. వేరే హోటల్లో తీసుకొచ్చి మీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తలేం మేము. మీ దగ్గర ఉన్నదే చూడు, ఇగో హోటల్ శుభం రిజిస్టర్ క్యాష్ రిసిప్ట్ అంట, ఇగో సీరియల్ నెంబర్ ఇగో 8968, టైము డేటు 6:41 33 సెకండ్లు. చూడిగో 25/10 8వ తారీఖు. చూడిగో క్వాంటిటీ ప్రైస్ ఒకటి తీసుకున్నాం 40 రూపాయలు, ట్యాక్స్ కూడా లేదు. ఓ ఇక్కడ 40 రూపాయలు పే చేసినాం. చూడు పొద్దున ఎన్ని గంటలకు అంటే పొద్దున 6 గంటలకు.
ఇగో 6 గంటల 41 నిమిషానికి 41 నిమిషం 33 సెకండ్లకు పొద్దున ఇడ్లీ పర్చేజ్ చేసినాం. ఇదే సాక్ష్యం. ఇగో దీని మీద పక్కా యాక్షన్ తీసుకోవాలి. ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, మీరు తప్పకుండా ఈ హోటల్ని చెక్ చేసి దీన్ని హోటల్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించి, హోటల్ ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించి దీని మీద చర్యలు తీసుకోవాలి. మీకు చర్యలు తీసుకోకపోతే చెప్పండి, మేము ఆడ కూర్చొని లైవ్ డిబేట్ పెట్టుకొని వాళ్ళతోని మేము ఏం చేయాలనో న్యాయపరంగా మేము చేస్తాం.